శ్రీ గురుభ్యో నమః. నారదుడు ధర్మరాజుకు చెప్పిన తీర్థయాత్రల మహిమను గురించి తెలుసుకుందాము. దేవా, మా ముత్తాత అయిన అర్జునుని విడిచి మిగిలిన పాండవులు కామికవనంలో ఎలా రోజులను గడిపారు అని జనమేజయుడు అడిగాడు. వైశంపాయనుడు చెప్పసాగాడు. జనమేజయ, అర్జునుడు తపస్సు చేయడానికి వెళ్లిన నాటి నుండి పాండవులు అతనిని విడిచి ఉండలేక నిరుత్సాహంగా కాలం గడుపుతున్నారు. వారు చింతాసాగరంలో మునిగిపోయారు. ఆ రోజులలోనే దేవర్షి నారదుడు వారు నివసిస్తున్న చోటికి వచ్చాడు. ధర్మరాజు సోదరులతో సహితంగా లేచి ఎదురేగి శాస్త్రోక్తంగా అతనిని పూజించాడు. నారదుడు కుశల ప్రశ్నలు వేసి వారిని ఓదారుస్తూ, యుధిష్ఠిర, నీకు ఇప్పుడు ఏమి కావాలి? నీకు నేను ఏమి చేయగలను అని అడిగాడు. ధర్మజుడు అతనికి పాదప్రణామం చేసి వినయంగా, మహాత్మా, అందరూ మిమ్మల్ని పూజిస్తారు. మీ వంటి వారు మా మీద దయ చూపితే మీ దయ వలన మాకు అన్నీ సిద్ధించినట్లే. మీరు దయచేసి మాకొక విషయం చెప్పండి. తీర్థయాత్రలు చేస్తూ భూప్రదక్షిణం చేసిన వారికి ఎలాంటి ఫలితం లభిస్తుంది అని అడిగాడు. నారదుడు చెప్తున్నాడు, యుధిష్ఠిర, శ్రద్ధగా విను. ఒకసారి మీ తాతగారు భీష్ముడు హరిద్వారంలో ఋషులను, దేవతలను, పితరులను సంతృప్తిపరచడానికి అనుష్ఠానం చేస్తున్నాడు. అప్పుడు ఒకరోజు పులస్త్యముని అక్కడికి వచ్చాడు. ఇప్పుడు నీవు నన్ను అడిగినట్లే భీష్ముడు అతనిని అడిగాడు. అప్పుడు పులస్త్యుడు చెప్పిన దానినే నీకు నేను వినిపిస్తాను. పులస్త్యుడు ఇలా చెప్పాడు. భీష్మ, సాధారణంగా తీర్థాలలో గొప్ప గొప్ప మునులు, ఋషులు నివసిస్తూ ఉంటారు. ఆ తీర్థాలు సేవించడం వలన కలిగే ఫలితాలను చెప్తాను విను. దానం పుచ్చుకోకుండా, దుష్కర్మలు చేయకుండా ఉండేవాడు, జీవహింస చేయకుండా ఇతరుల సుఖం కోసమే తిరిగేవాడు, ఇతరులకు కీడు కోరనివాడు, తన పాండిత్యం ఇతరుల వినాశనానికి వినియోగించకుండా వివాదాస్పదం కాకుండా ఉన్నవాడు, అంతఃకరణ శుద్ధి కోసం తపస్సు చేసేవాడు, నిర్మలమైన కీర్తి చేతలు కలవాడు శాస్త్రాలలో చెప్పబడిన సకల తీర్థ సేవన ఫలితాలను పొందుతాడు. ఎవరి వద్ద ఏమీ యాచించకుండా ఉన్నదానితోనే తృప్తి పొందేవాడు, నిరహంకారుడు, నిష్కాముడు, దంభరహితుడు, మితంగా భుజిస్తూ ఇంద్రియాలను అదుపులో ఉంచుకునేవాడు, పాపరహితుడు, క్రోధం లేనివాడు, సత్యవ్రతుడు, నియమాలను దృఢంగా ఆచరించేవాడు, ప్రాణుల సుఖదుఖాల పట్ల సహానుభూతి కలవాడు శాస్త్రోక్తమైన తీర్థసేవన ఫలాలను పొందుతాడు. తీర్థయాత్రలు చేయడం వలన నిర్ధనుడు కూడా గొప్ప గొప్ప యజ్ఞాలు చేసిన ఫలితాన్ని పొందగలడు.
భూలోకంలో పుష్కర తీర్థం మిక్కిలి ప్రసిద్ధమైనది. అనేక తీర్థాలు అందులో ఉన్నాయి. ఆదిత్యులు, వసువులు, రుద్రులు, సాధ్యులు, మరుద్గణం, గంధర్వులు, అప్సరసలు సర్వదా అక్కడ ఉంటారు. గొప్ప దేవతలు, దైత్యులు, బ్రహ్మర్షులు అక్కడ తపస్సు చేసి సిద్ధి పొందారు. ఉదారుడు మనసులో పుష్కరిని స్మరిస్తే చాలు, అతని పాపాలన్నీ నశించి స్వర్గప్రాప్తి చేకూరుతుంది. స్వయంగా బ్రహ్మదేవుడే అక్కడ నివాసం ఉంటాడు. ఈ తీర్థంలో స్నానమాడి పితరులకు, దేవతలకు తర్పణాలు విడిస్తే అశ్వమేధ ఫలం కంటే పది రెట్లు ఎక్కువ ఫలితం లభిస్తుంది. పుష్కర తీర్థంలో ఒక బ్రాహ్మణునికి భోజనం పెడితే ఇహపరలోకాలలో సుఖం లభిస్తుంది. తాము ఏ కందమూల ఫలాలను తిని బ్రతుకుతున్నారో వాటితోనే బ్రాహ్మణులకు శ్రద్ధగా భోజనం పెట్టాలి. ఎవరి పట్ల అసూయ ఉండకూడదు. బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్రులు ఎవరైనా సరే పుష్కర తీర్థంలో స్నానమాడితే వారికి పునర్జన్మ లేదు. కార్తీక మాసంలో పుష్కర తీర్థంలో నివసించే వానికి అక్షయ పుణ్యలోకాలు లభిస్తాయి. సాయం ప్రాతకాలాల్లో చేతులు జోడించి పుష్కర క్షేత్రంలో ఉన్న తీర్థాలను స్మరిస్తే సమస్త తీర్థాలలో స్నానం చేసిన ఫలితం దక్కుతుంది. స్త్రీ పురుషులు తమ జీవితకాలంలో చేసిన పాపాలు పుష్కర స్నానం చేయడం వలన నశించిపోతాయి. దేవతలలో విష్ణువు వలె తీర్థాలలో పుష్కరం ప్రధానమైనది. అలాగే ఇతర తీర్థాలను గురించి కూడా పులస్త్యుడు చెప్పసాగాడు. రాజా, ప్రయాగ తీర్థం గురించి అందరూ కీర్తిస్తారు. అక్కడకు తప్పక వెళ్ళాలి. ప్రయాగ తీర్థంలో బ్రహ్మాది దేవతలు, దిక్కులు, దిక్పాలకులు, లోకపాలురు, సాధ్యులు, పితరులు, సనత్కుమారాది పరమఋషులు, అంగిరుడు మొదలైన బ్రహ్మర్షులు, నాగులు, గరుడులు, సిద్ధులు, నదులు, సముద్రాలు, గంధర్వులు, అప్సరసలు అందరూ ఉంటారు. బ్రహ్మతో పాటు విష్ణువు అక్కడ ఉంటాడు. అక్కడ మూడు అగ్నికుండాలు ఉన్నాయి. వాటి మధ్యలో గంగామాత ప్రవహిస్తూ ఉంటుంది. తీర్థరాజం సూర్యపుత్రి అయిన యమున కూడా వచ్చి చేరుతుంది. గంగా యమునలు అక్కడే సంగమిస్తాయి. గంగా యమునల మధ్య భాగం భూదేవికి ఊరుస్థానం. ప్రయాగ యోని. ప్రయాగ ప్రతిష్టానం, కంబళం, అశ్వతరనాగం, భోగ భోగవతీ తీర్థం ఇవన్నీ ప్రజాపతికి వేదికలు. వీటిలో యజ్ఞాలు, వేదాలు మూర్తిభవించే ఉంటాయి. గొప్ప తపస్సంపన్నులైన ఋషులు ప్రజాపతిని ఉపాసిస్తారు. చక్రవర్తులైన రాజులు యజ్ఞాలు చేసి దేవతలను పూజిస్తారు. అందుకే ఇది పవిత్రమైన స్థలం. ప్రయాగ సర్వతీర్థాలలో శ్రేష్టమని ఋషులు చెప్తారు. ప్రయాగ యాత్రతో, ప్రయాగ నామస్మరణంతో, ప్రయాగలోని మృత్తికా స్పర్శతో మనుష్యుల పాపాలు నశిస్తాయి. విశ్వవిఖ్యాతమైన ఈ గంగా యమున సంగమంలో స్నానం చేస్తే అశ్వమేధ రాజసూయ యజ్ఞాల వలన కలిగే ఫలితం లభిస్తుంది. ఇది దేవతలకు యజ్ఞభూమి కనుక ఇక్కడ కొద్దిగా దానం చేసిన అధికమైన ఫలం లభిస్తుంది. వేదాలలో, లోక వ్యవహారంలో హరయో హఠయోగం చేత మృత్యువు పొందడం మంచిది కాదని చెప్తున్నారు. కానీ ప్రయాగలో ఆ పట్టింపు లేదు. ప్రయాగలో ఎల్లప్పుడూ అరవై కోట్ల పదివేల తీర్థాలు సన్నిధి పొంది ఉంటాయి. గంగా యమునా సంగమంలో స్నానం చేస్తే చతుర్విధ విద్యలు అధ్యయనం చేయడం వలన సత్యభాషణ వలన కలిగే ఫలితం వస్తుంది. వాసుకి యొక్క భోగవతీ తీర్థంలో స్నానమాడితే అశ్వమేధ యజ్ఞ ఫలం కలుగుతుంది. విశ్వవిఖ్యాతమైన హంసప్రపతన తీర్థం, గంగా దశాశ్వమేధిక తీర్థం అక్కడే ఉన్నాయి. ఇంతెందుకు, గంగా నది ఎక్కడ ఉన్నా అక్కడ స్నానం చేస్తే కురుక్షేత్ర యాత్రా ఫలం దక్కుతుంది. గంగా స్నానంలో కనఖలకు విశేష ప్రాధాన్యం ఉంది. ప్రయాగ అంతకంటే అధికం. ఎన్ని వందల పాపాలు చేసిన వాడైనా గంగాజలం తల మీద చల్లుకుంటే అగ్ని ఎండుకట్టెను కాల్చినట్లుగా గంగా ఆ పాపాలనన్నింటినీ భస్మం చేసివేస్తుంది. కృతయుగంలో తీర్థాలన్నీ పుణ్యదాయకాలే. త్రేతాయుగంలో పుష్కరానికి, ద్వాపరంలో కురుక్షేత్రానికి విశేష మహిమ ఉంది. కలియుగంలో అన్నిటికంటే గంగా మహాత్మ్యమే శ్రేష్టమైనది. పుష్కర తీర్థంలో తపస్సు, మహాలయ తీర్థంలో దానం, మలయాచలం మీద శరీర దహనం, భృగుతుంగ క్షేత్రంలో నిరాహారంగా ఉండడం శ్రేష్టం. పుష్కరం, కురుక్షేత్రం, గంగా, మగధ దేశాలలో స్నానమాత్రం చేతనే ఏడేడు తరాలు తరిస్తాయి. గంగామాత నామస్మరణం చేత పాపాలను కడిగివేస్తుంది. దర్శనమాత్రం చేత శుభాలనిస్తుంది. స్నానపానాల చేత ఏడు తరాలను పవిత్రులుగా చేస్తుంది. మనుష్యుని ఎముకలు గంగాజలంలో ఉన్నంతకాలం అతనికి స్వర్గంలో గౌరవం లభిస్తుంది. పుణ్యతీర్థాలు, పుణ్యక్షేత్రాలు సేవించడం వలన పుణ్యాన్ని సముపార్జించి స్వర్గాన్ని పొందగలుగుతారు. గంగను మించిన తీర్థం లేదని, భగవంతుని మించిన దైవం లేదని, బ్రాహ్మణుని మించిన ప్రాణి లేదని బ్రహ్మ స్పష్టంగా చెప్పి ఉన్నాడు. గంగ ఉన్న చోటు పవిత్రం, అది పవిత్రమైన తపోవనం. గంగా తీరం సిద్ధిక్షేత్రం. భీష్మ, నేను చేసిన ఈ తీర్థయాత్రా వర్ణనం సత్యం. దీనిని బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్యులు, సత్పురుషులు, పుత్రమిత్ర శిష్యులకు, సేవకులకు అతి జాగ్రత్తగా రక్షించే నిధివలే చెవిలో ఉపదేశించాలి. దీని కీర్తన శ్రవణాల వలన అధిక ఫలం లభిస్తుంది. దీని వలన నిర్మల బుద్ధి కలుగుతుంది. దీని వలన నాలుగు వర్ణాల వారికి కోరికలు సిద్ధిస్తాయి. నేను చెప్పిన ఈ తీర్థాలకు వెళ్ళడానికి సాధ్యం కానిచో మానసిక యాత్ర చేయాలి. దేవతలు, ఋషులు కూడా తీర్థాలలో స్నానమాడారు. భీష్మ, నువ్వు శ్రద్ధాపూర్వకంగా శాస్త్రోక్తంగా ఇంద్రియాలను అదుపులో ఉంచుకుంటూ తీర్థయాత్రలు చేసి అధిక పుణ్యాన్ని పొందు. శాస్త్రాలను చదివిన సత్పురుషుడే తీర్థయాత్రల ఫలాన్ని పొందగలడు.
నియమరహితుడు, సంయమనం లేనివాడు, అపవిత్రుడు అపవిత్రుడు, చోరుడు ఆ తీర్థాల వలన లబ్ధి పొందలేడు. నీవు సదాచారివి, ధర్మాలు తెలిసిన వాడవు. నీ సమర్థవంతమైన ధర్మ పరిపాలన వలన అందరూ సంతుష్టులై ఉన్నారు. నీవు దేవతలను, పితరులను, ఋషులను అందరినీ తీర్థమాడించావు. నీకు ఉత్తమ లోకాలు, మహాకీర్తి ప్రాప్తిస్తాయి. ధర్మరాజా భీష్మునికి ఇలా చెప్పి పులస్త్య మహాముని వెంటనే అంతర్ధానమైపోయాడు. భీష్ముడు విధిపూర్వకంగా తీర్థయాత్రలు చేశాడు. ఈ నియమంతో భూప్రదక్షిణం చేసిన వానికి వంద అశ్వమేధాలు చేసిన ఫలితం వస్తుంది. నీవు ఒంటరిగా కాకుండా ఈ ఋషులందరినీ తీర్థయాత్రలకు తీసుకువెళ్ళు. అందువలన నీకు ఎనిమిది రెట్లు అధికంగా ఫలం లభిస్తుంది. చాలా తీర్థాలను రాక్షసులు అడ్డగిస్తున్నారు. అక్కడికి కేవలం మీ వంటి వారే వెళ్ళగలరు. ఆయా తీర్థాలలో వాల్మీకి, కశ్యపుడు, దత్తాత్రేయుడు, కుండజఠరుడు, విశ్వామిత్రుడు, గౌతముడు, అసితుడు, దేవలుడు, మార్కండేయుడు, గాలవుడు, భరద్వాజుడు, వశిష్ఠముని, ఉద్దాలకుడు, శౌనకుడు, వ్యాసుడు, శుకదేవుడు, దుర్వాసుడు, జాబాలి మొదలైన గొప్ప గొప్ప ఋషులు, తాపసులు నీ రాక గురించి ఎదురుచూస్తున్నారు. నీవు వారిని వెంటబెట్టుకుని అన్నతీర్థాలు సేవించు. మహాతేజశాలి రోమశముని కూడా నీ వద్దకు వస్తాడు. అతనిని కూడా తీసుకువెళ్ళు. నేను వస్తాను. నీవు యయాతి పురూరవుల వలె ధర్మాత్ముడవు, కీర్తిమంతుడవు, భగీరథ రాముల వలె రాజులందరిలో శ్రేష్ఠుడవు. మను, ఇక్ష్వాకు, పూరు, పృథు, ఇంద్రులతో సమానమైన కీర్తిగల ప్రజాపాలకుడవు. నీవు శత్రువులను నిర్జించి ప్రజలను పాలిస్తావు. ధర్మానుసారంగా రాజ్యభోగాలు అనుభవిస్తూ కార్తవీర్యార్జునుని వలె కీర్తి గడిస్తావు అని ఈ రీతిగా ధర్మరాజునికి చెప్పి దేవర్షి నారదుడు అంతర్ధానమయ్యాడు. ధర్మజునకు తీర్థయాత్రలు చేయాలనే సంకల్పం కలిగింది.